Hi hello welcome back to my YouTube channel. నేనైతే ఈరోజు అయితే తాగి పడేసిన బీర్ బాటిల్స్, గాజు బాటిల్స్ అవి ఇవి ఉంటాయి కదా, దానిలో నుండి నేను ఒకటైతే సెలెక్ట్ చేసుకొని దీన్ని అంతా మొత్తం వాటర్లో నానబెట్టేసి ఆ దాని ప్రింట్ అవన్నీ తీసేసిన. దాని తర్వాత మొత్తం వైట్ పెయింట్ అయితే వేస్తున్నా. దీనికి మొత్తం వైట్ పెయింట్ అంతా వేసిన తర్వాత కింద సైడ్ వరకే వేసిన, దాని తర్వాత పైన అంతా గోల్డ్ పెయింట్ అయితే వేస్తున్నా నేను. మళ్ళీ సెకండ్ కోట్ కూడా వేసిన, ఎందుకంటే పెయింట్ మొత్తం కొంచెం నార్మల్ నార్మల్గా కనిపిస్తుంది అనేసి గోల్డ్ దానికి సెకండ్ కోట్ వేసిన, వైట్ దానికి కూడా సెకండ్ కోట్ వేసిన. డబల్ టైం వేసేటప్పుడు కొంచెం ఇంకా అది అవి అంటడానికి వస్తుంది అనేసి కొంచెం ఆ కలర్లో అయితే నేనైతే గమ్ అయితే కలుపుకొని దాన్ని మళ్ళీ తిగ్గా వచ్చేటట్టు అయితే వేసుకున్నా. అప్పుడు కానీ తిగ్గా అతికింది, లేకపోతే పోతుంది ఆ పెయింట్. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు ఏంది అని అనుకోవచ్చు, కానీ నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఆర్ట్ అంటే. చాలా ముందు నుండే వేసేదాన్ని నేను, చేసేదాన్ని ఇవన్నీ ఆర్ట్స్. కానీ ఈ మధ్యనే బంద్ చేసిన. కానీ ఇప్పుడన్నా చేద్దాము, కొంచెం క్రియేటివిటీ ఐడియాస్ అన్నీ చాలా ఉన్నాయి కదా మనవి, యూట్యూబ్స్లో పెట్టుకుందాం అనేసి నేనైతే చేస్తున్నా. మనకు వచ్చిన టాలెంట్ని ఎందుకు దాపెట్టుకోవాలి, మనకు వచ్చింది ఏదైనా సరే చేయాలి కదా. ఇంకా చాలా అంటే చాలా మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి, కానీ చేయాలంటే టైం సరిపోక నేను చెయ్యను. నాకు చిన్న పాప ఉంది కాబట్టి నేనైతే అవన్నీ చేయను. కానీ చాలా మంచి మంచి స్కిల్స్ అయితే చాలా ఉన్నాయి నాకు. పెయింటింగ్స్, డ్రాయింగ్స్ అవన్నీ కూడా వస్తాయి. ముందు నుండి అయితే కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేస్తా. ఇప్పుడైతే నేను వైట్ పెయింట్ అంతా డబల్ టైం వేసిన తర్వాత గోల్డ్ బ్రష్తోనైతే, గోల్డ్ పెయింట్తోనైతే నేనైతే ఇక్కడ అంతా గోల్డ్వి ఫ్లవర్స్ అయితే వేసుకుంటున్నా. మిడిల్లో కూడా గోల్డే వేసేసుకున్నా, ఒక 5-6 అట్లా వేసుకున్నా. కొన్ని అన్నీ వేసుకున్న తర్వాత గమ్ పెట్టేసి మిడిల్లో అయితే గ్లాసెస్ ఉంటాయి కదా, గ్లాసెస్ మిర్రర్, ఆ మిర్రర్స్ అయితే మిడిల్లో అయితే పెట్టేసిన. దాని తర్వాత ఇంకో కొంచెం స్టోన్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, అందుబాటులో ఉన్నవే, కొత్తవి ఏం తీసుకోలేదు, కానీ ఇంట్లో ఉన్నవే దాంతో మంచిగా చేద్దాము ఒకటి మంచిగా అనేసి చేస్తున్నా. ఇంకా చిన్న చిన్నవి ఇట్లా సిల్వర్లో ఉండే అవేమో ఇట్లా పెటల్స్ ఉండే కదా, ఆ పెటల్స్కి అయితే పెడదామని గ్లూ అయితే పెట్టేసి ఆ పెటల్స్కి అయితే పెడుతున్నా. అంతకంటే ముందు నేను ఒకటి మర్చిపోయినా, పూలు అయితే గీసినా కానీ దానికి కొమ్మలు ఆకులు అవైతే గీలే కాబట్టి అవైతే గుర్తొచ్చేసినాయి, మళ్ళీ అందుకే అదంతా గీసేస్తున్నా. ఎంత ఈజీగా మంచిగా రఫ్గా వేసేసిన నేనైతే, కానీ చాలా మంచిగా వచ్చింది ఇదైతే. నేను అసలు మైండ్లో అనుకోని కూడా అనుకోలే, ఏదో చేద్దాంలే అనేసి చేస్తున్నా, కానీ చాలా మంచిగా అయితే వచ్చింది ఫైనల్గా అయితే. ఇంకా ఇట్లా అయితే చేసి తర్వాత నేను కొన్ని లీవ్స్ అయితే పెట్టేస్తున్నా అక్కడక్కడ మండలకైతే. ఇదంతా ఫినిష్ అయిపోయినాక ఇంకా పెటల్స్కి పెడుతున్నా అని చెప్పిన కదా సిల్వర్వి, అవి అయితే పెట్టేస్తున్నా. ఇంకా సిల్వర్వి అన్ని పెటల్స్కి పెట్టేస్తుంటే చాలా అంటే చాలా మంచిగా వచ్చింది.
పెటల్స్కి అన్నిటికీ అవన్నీ సైడ్స్ అన్నీ సిల్వర్వి పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఐడియా వచ్చింది. ఈ మిర్రర్స్ పక్కల ఏదో లేనట్టు కొడుతుంది కదా అనేసి మళ్ళీ చిన్న చిన్న పూసలు సిల్వర్లో ఉండే నా దగ్గర, అవైతే మిడిల్లో కొంచెం గమ్ పెట్టేసి మిర్రర్ పక్కల అవన్నీ పెడుతున్నా. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. ఏదో అనుకున్నా కానీ ఇంకేదో అయ్యింది అన్నట్టే అయ్యింది. కానీ చాలా ఫైనల్గా లుక్ అయితే చాలా మంచిగా వచ్చింది. అలా అయితే పెట్టేసిన తర్వాత పైన బాటిల్ దగ్గర మూత దగ్గర కింద అయితే 2 లేయర్స్లో అయితే నేను ఇట్లా స్టోన్స్ ఇట్లే ఈ పూసలతోనే పైన 2 లేయర్స్ అయితే పెట్టేసుకున్నా. చాలా మంచిగా వచ్చింది. దాని తర్వాత ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఫ్లవర్ వాజెస్ చేసుకొని పెట్టుకుంటే ఆ ఆనందమే వేరు. ఎందుకంటే మన చేతితో ఏది చేసినా సరే చాలా అంటే చాలా బాగా వస్తుంది. దీని తర్వాత పైన నీకు చేసిన అని చెప్పిన కదా, అదే ఇది. పైన టూ స్టెప్స్ అయితే అట్లా పెట్టుకున్నా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికి ఫ్లవర్స్ అయితే రెడీ చేయలే కాబట్టి పెట్టలేదు నేనైతే. మామూలుగా ఇంట్లో సెల్ఫ్లో పెట్టుకుంటే చాలా మంచిగా అనిపించింది మా ఇంట్లో అయితే. నేను ఇలా ట్రై చేసిన. మీరు ఎలా ట్రై చేస్తారు, ఎలాంటి ఐడియాస్ ఉన్నాయి, మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉంటే ఎలా చేయాలి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే వాస్ అయితే రెడీ అయిపోయింది.
నా ఫ్లవర్
ఇంకా చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి, అవన్నీ రెడీ చేసి మీకు ఇంకా మరిన్ని వీడియోస్లో అయితే పెడతాను.
నా వీడియోస్ మీకు
నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
స్టేట్
The next video.